బటర్ పన్నీర్ మసాలా ఎక్కువగా మసాలాలు ఏమేయకుండా చాలా సింపుల్గా చేసేయచ్చు ఇంట్లోనే. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఓ బౌల్ తీసుకొని దాంట్లోకి ఓ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఒక half table spoon salt, half table spoon కారం వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా మిక్స్ చేసేసుకొని దీంట్లో పన్నీర్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలకి అంతా ఉప్పు కారం పట్టేటట్టు బాగా కలిపేసుకొని ఓ పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి మీడియం సైజు రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, ఓ పదిహేను జీడిపప్పులు, చిన్న అల్లం ముక్క, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, చిన్న చెక్క ముక్కలు మూడు, ఎనిమిది లవంగాలు, రెండు ఇలాచీలు తీసుకున్నాను. నేను ఇంకా సపరేట్గా ఏం గరం మసాలా వేయను, అందుకే దీంట్లోనే వేసేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఈ మసాలా సామాన్లు వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు మసాలా సామాన్లు వేగిపోయాయి కదా, దీంట్లో ఆనియన్స్ వేసేసుకుందాం. సన్నగా తరిగేసి పెట్టుకున్న ఆనియన్స్. దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత తీసి ఉల్లిపాయ మగ్గాయని చూద్దాము. ఉల్లిపాయలు కొంచెం వేగిపోయాయి కదా, దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ సాల్ట్ వేస్తున్నాను, మగ్గుతుంది త్వరగా. హాఫ్ టేబుల్ ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఉల్లిపాయ టమాటా మగ్గిపోయిందని చూద్దాము. ఇవి మగ్గిపోయాయి కదా, దీన్ని చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదే కడాయిలో కొద్దిగా బటర్ వేసుకుని పన్నీర్ వేయించుకుందాము.
దీంట్లో ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కల్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ముక్క గట్టిగా అయిపోతుంది. ఇవి వేగిపోయినాయి కదా, ఒక బౌల్లో తీసేసుకుందాము. వేయించిన ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ బటర్లోనే ఇప్పుడు కర్రీ వేసేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, దీంట్లో మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేస్తున్నాను. ఇందాక ఆనియన్స్, టమాటాలు, జీడిపప్పు అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని కొద్దిగా వేయించుకోవాలి. దీన్ని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇది వేగిపోయింది కదా, దీంట్లో కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. కొద్దిగా పసుపు, కారం, సాల్ట్. దీన్ని ఒకసారి కలిపేసి వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. గ్రేవీ కొంచెం చిక్కబడింది కదా, దీంట్లో పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం.
ఇప్పుడే ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కసూరి మెంతి వేసుకుందాం. ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. కర్రీ అయిపోయిందా ఒకసారి చూద్దాము. ఆయిల్ తేలుతుంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే బటర్ పన్నీర్ మసాలా రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకైనా నాన్స్లోకైనా బగారా రైస్ ఏ దేనిలో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe. Thank you for watching.